శాంతి కలుగుతుందనే ఉద్దేశంతో నేను ఇక్కడి నుంచి మాట్లాడుతున్నానన్న మాట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆయన కోరిక మేరకు నేను చనిపోయేటప్పుడు కాంగ్రెస్ కండువానే ఉండాలా, కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని నా భౌతిక కాయంపై ఉంచాలనే ఆయన కోరికను కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసినందుకు ఒక తృప్తి ఉందన్నమాట కూడా మనవి చేస్తా ఉన్నాను. మొన్న మార్నింగ్ వారు కాలం చేసిన తర్వాత సుమారు 10 గంటల ప్రాంతంలో చీఫ్ మినిస్టర్ గారు పిఆర్ఓ గారు ఫోన్ చేసి పిసిసి తరపున చేయాల్సినటువంటి ఏ కార్యక్రమం ఉన్నా మీరు శ్రద్ధ తీసుకొని చేయాలన్న మాట పిసిసి అధ్యక్షుడు సీఎం గారు చెప్పారన్న మాట చెప్తే ఎంబడే కుమార్ గారితో సంప్రదించి పార్టీ పతాకాన్ని ఆత్మ చేయటం జరిగింది. ఆ తర్వాత యాక్చువల్గా గాంధీ భవన్కు ఆయన భౌతిక కాయాన్ని తీసుకురావాలనే ఆలోచన ఉండే, కానీ వారి కుమారులు సంజయ్ మరియు అరవింద్ గారు ఒక ఆయన ఢిల్లీ నుంచి ఒక ఆయన నిజామాబాద్ నుంచి వచ్చే వరకు ఆల్మోస్ట్ 2:30 అయ్యింది. మళ్ళా అక్కడ కార్యక్రమాలు పూర్తి చేసుకునేసి నిజామాబాద్కు వెళ్లే వరకు లేట్ అవుతుందన్న ఉద్దేశంతో అక్కడనే భట్టి విక్రమార్క గారు శ్రీధర్ బాబు గారితో కలిసి వారి భౌతిక కాయంపై కాంగ్రెస్ పతాకాన్ని ఉంచి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. చాలామందికి అనుమానం ఉండే, వాళ్ళ చిన్న కుమారుడైన అరవింద్ గారు ఏదైనా ఆబ్జెక్షన్ చెప్తారు అనేసి అనుకున్నారు. చాలామంది మిత్రులు కూడా అడుగుతుండే ఆ మాట. కానీ అరవింద్ గారు స్వయంగా చెప్పడం జరిగింది. శ్రీధర్ బాబు గారు భట్టి విక్రమార్క గారు వచ్చిన తర్వాత వారి సతీమణి కూడా కాంగ్రెస్ వాది డిఎస్ గారు కాంగ్రెస్ పార్టీ పక్షాన చేసే ఏ కార్యక్రమం చివరి దశలో చేసేదో దానికనేది మా కుటుంబం తరఫున ఎటువంటి అభ్యంతరం లేదనే మాట వారు చెప్పటం జరిగింది. అరవింద్ గారు కూడా మా father is a Congress men అనే మాట స్పష్టంగా చెప్పటం జరిగింది. నాకు వ్యక్తిగతంగా ఆయన ఎన్ఎస్ఏ నుంచి ఉన్న అప్పటి నుంచి వ్యక్తిగత పరిచయము, అనుబంధం. ఆయన కింది స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్ నుంచి పైకి వచ్చినటువంటి వ్యక్తి. హనుమంతరావు గారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను youth Congress state vice president, నేను నిజామాబాద్కి ఇన్ఛార్జ్గా ఉండుంటి. వారి కోరిక మేరకు అప్పట్లో సతీష్ పవార్, ఆయన తర్వాత ఎమ్మెల్యే కూడా అయ్యిండు, ఆయనను నిజామాబాద్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా హనుమంతరావు గారు చేయటం జరిగిందన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. ఆయన ఎప్పుడు కూడా ముక్కుకు సూటిగా మాట్లాడేవారు, అరమరికలు లేకుండా మాట్లాడేవారు, ఏది మాట్లాడినా అందులో స్పష్టత ఉండేది. మొదటి నుంచి కూడా ప్రత్యేక తెలంగాణ వాది. నేను ఎన్నోసార్లు చూశాను, ఆయన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం యొక్క అధ్యక్షుడై ఉంటూ కూడా తెలంగాణ వాదాన్ని వినిపిస్తుంటే కొందరు సమైక్యతావాదులు మీరు పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఇక్కడ అట్లా మాట్లాడితే బాగుండదంటే నా ముంగటనే ఎన్నోసార్లు వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిండు. నేను ఎందుకు అనేది ప్రత్యేక రాష్ట్రం తెలంగాణకు కావాలని కోరుకుంటున్న విషయంలో ఒక స్పష్టతతో అనేది వారికి వివరిస్తూ ఉండేవారు మాట మనం చేస్తూ ఉన్నాం. ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మేము పిసిసి ఆఫీస్ బేరర్స్గా ఉన్న వాళ్ళము, పిసిసి ఆఫీస్ నుంచే ప్రత్యేక వాదాన్ని వినిపించేవారు. ఇక్కడనే మేము మాట్లాడుకునేసి అన్ని కార్యక్రమాలు చేసేవారు. దానిపై అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నవారు రోశయ్య గారు డైరెక్ట్గా ఒకసారి మేము ఇక్కడ కాకుండా లైబ్రరీ హాల్లో మీటింగ్ పెట్టుకున్నాం, వెనుకున్న లైబ్రరీ హాల్లో మీటింగ్ పెట్టుకుంటే రోశయ్య గారు ఫోన్ చేసేసి డిఎస్ గారికి చెప్పడం జరిగింది, గాంధీ భవన్ వేదికగానే తెలంగాణ యాక్టివిటీ జరుగుతుందంటే ఆయన మమ్మల్ని పిలిచి అడిగితే మేము సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు మేము అనేసి అది వాసవి సేవా కేంద్రానికి ఇమ్మీడియట్గా అనేది చేంజ్ చేయటం జరిగింది. ఒకసారి ఇట్లా మళ్ళీ మళ్ళీ కంప్లైంట్స్ వస్తుంటే అక్కడ కారులో ఎక్కుతూ ఎక్కుతూ నన్ను పిలిచి ఆయన చెప్పడం జరిగింది. నేను చెప్పిన మీ యాక్టివిటీస్ అనేది ఆయన చెప్పింది ఏంటంటే, గాంధీ భవన్ వేదికగా చేయకండి, మీరు ఎక్కడేం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు యాజ్ పిసిసి ఆఫీసర్కి అని చెప్పడం జరిగిందండి. అంటే ఒక రకంగా శుతిమెత్తగా మందలిస్తూ చెప్పడం జరిగింది. నేను నెక్స్ట్ డేలే వారింటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను వెళ్ళిన టైంకి వీరప్ప మొయిలి గారు అప్పుడు ఇన్ఛార్జ్ మన రాష్ట్ర కాంగ్రెస్కు. అప్పుడు నేను వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటున్నా, ఆయన ఫోన్ చేసింది, చీఫ్ మినిస్టర్ది కంప్లైంట్ ఉన్నది, మీరులే ఎంకరేజ్ చేస్తున్నారు గాంధీ భవన్లో ప్రత్యేక రాష్ట్రం యాక్టివిటీస్ అనే మాట చెప్తే ఆయన వీరప్ప మొయిలి గారు చెప్పిండు, ఇప్పుడే నిరంజన్ వచ్చి నా ముందు కూర్చున్నాను, నేను అదే విషయం మాట్లాడుతున్నా, నేను వాళ్ళకు మాట్లాడి కన్విన్స్ చేస్తా చెప్తా అనే మాట చెప్పడం జరిగింది. కానీ మా కార్యక్రమాలకు ఎప్పుడూ ఆయన అడ్డు రాలేదు. డిసెంబర్ 2009 9th December ప్రకటన తర్వాత మళ్ళా ఆ ప్రకటన అనేది అమలును నిలుపుదల చేసే డిసిషన్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నప్పుడు మేము ఇంకా ఉధృతంగా అనేది కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నమాట కూడా మనం చేస్తూ ఉన్నాను. తర్వాత ఆయన పార్టీ పట్ల ఎంత నిబద్ధత ఉండనంటే పార్టీ కార్యకర్తలు ఏ విధంగా ఎంకరేజ్ చేసేవారంటే మీకు ఒకటి ఉదాహరణ ఇస్తాను. అప్పట్లో municipal corporation, Hyderabad municipal corporation ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన తర్వాత ఇద్దరు నామినేటెడ్ మెంబర్స్ అనేది కోఆప్ట్ చేసుకునే అవకాశం ఉండే. ఎంతోమంది ప్రయత్నం చేస్తుంది, కానీ ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు ఎవరిని చేయాలనే విషయంలో. ఒకరినేమో సేవాదల్లో నిరంతరం పనిచేస్తూ గాంధీ భవన్కు రెగ్యులర్గా వస్తుండే, ఈ మధ్య వరకు కూడా రెగ్యులర్, మీరందరికీ గుర్తుపడతాడు జమీల్. అతన్ని ఆయన నామినేట్ కోఆప్టెడ్ మెంబర్గా అనేది ఆయన కోఆప్టెడ్ చేయటం జరిగిందన్నమాట కూడా మేము అంటే కింది స్థాయిలో పనిచేసే కార్యకర్తకు ఏ విధంగా ఎంకరేజ్ చేయాలనే విషయంలో ఆయన దగ్గర స్పష్టత ఉండేది. ఫైనల్లీ రెండు విషయాల్లో, రేపు భవిష్యత్తులో ఎట్లున్నా కానీ పార్టీ నడవటానికి అనుగుణంగా ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా ఉండటానికని ఆయన కొన్ని కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్, ఆయన టర్మ్ అయిపోయిందంటే ఆయన పిసిసి పదవిని వదిలే సమయానికి గాంధీ భవన్ నిత్య వ్యవహారాలకు సంబంధించి ఆర్థిక పరంగా ఇబ్బందులు కాకుండా కొన్ని కోట్ల రూపాయలు అనేది ఫిక్స్డ్ డిపాజిట్ చేయటం జరిగింది. నంబర్ నేను చెప్పా, ఓకే. సో చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు గాంధీ ఐడియల్ సెంటర్ ఉంది. ఇప్పుడు రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అక్కడ అనేది యాక్టివిటీస్ పెంచారు కదా. ఒరిజినల్గా అది గాంధీ ఐడియల్ సెంటర్ను కేశవరావు గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు గాంధీ ఐడియల్ సెంటర్ అనేది మాకు భూమి కావాలి, 10 ఎకరాల భూమి కావాలి, మేము గాంధీ ఐడియాలజీని పెంచడానికి అనేది మేము పార్టీ తరఫున కార్యకలాపాలు చేస్తానంటే, ఆ తర్వాత డిఎస్ గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అనేది అలాట్మెంట్ అయ్యింది. అది ప్రాసెస్ జరిగింది. అలాట్ అయినప్పుడు ఇంత అమౌంట్ కట్టాలనేసి వాళ్ళు పంపిస్తే వారు నా ద్వారా కన్సర్న్డ్ తహసీల్దార్కి అనేది చెక్ పంపించడం జరిగింది. ఆ తర్వాత ఆయన హయాంలో అనేది అమౌంట్ పేమెంట్ చేయటం అనేది జరిగింది పిసిసి తరఫున. ఆ తర్వాత బొత్స సత్యనారాయణ గారు వచ్చిండ్రు పిసిసి ప్రెసిడెంట్గా 2011లో. బొత్స సత్యనారాయణ గారు పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి మాకు లెటర్ వచ్చింది ఏంటంటే పేమెంట్ గిట్ట అంతా ప్రాసెస్ అంతా ముగించిన తర్వాత ఆ ల్యాండ్ అనేది హ్యాండ్ ఓవర్ చేసుకోమని లెటర్ వస్తే ఆ హ్యాండ్ ఓవర్ ను కూడా యాజ్ ఏ పిసిసి జనరల్ సెక్రటరీగా నేను అనేది నాకు అప్పగించడం, ఆ ల్యాండ్ అనేది నేను టేక్అవుట్ చేసుకున్న గవర్నమెంట్ తరఫు నుంచి. అంటే డిఎస్ పాత్ర అనేది ఎంత ఉంది ఆర్గనైజేషన్ సంబంధించి అనే విషయంలో ఆ విషయంలో మీకు మనవి చేస్తూ ఉన్నాను. నాకు వ్యక్తిగతంగా ఒక రకంగా చాలా ఆప్తులు. కొన్ని విషయాల్లో ఆయన అవుట్ ఆఫ్ the way పోయి కూడా ఎంకరేజ్ చేసేవారు. ఆయనకు ఇబ్బందులు ఏర్పడినా కానీ ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేసేవారు. ఎం సత్యనారాయణరావు గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను పిసిసిలో జాయింట్ సెక్రటరీ. ఈయన ఫస్ట్ టైం పిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడు నన్ను జాయింట్ సెక్రటరీ నుంచి సెక్రటరీ చేసిండ్రు. తర్వాత కేశవరావు గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు నన్ను సిటీ ప్రెసిడెంట్గా అనేది ప్రపోజ్ స్ట్రాంగ్గా చేసిండే. ఆ టైంలో రాజశేఖర్ రెడ్డి గారు పట్టుదలతో అనేది నాగేందర్ గారిని చేయాలనే ఉద్దేశంతో అప్పుడు దిగ్విజయ్ సింగ్ ఇన్ఛార్జ్, ఒకటే ఆర్డర్ వచ్చింది, Nagender is made DCC president, in his place G Niranjan is appointed as the general secretary. So నేను కంటిన్యూ అయిన దశలో కొద్ది రోజులకు అనేది ఆయన కేశవరావు గారు అనివార్య సందర్భంలో అతడు అనేది రాజీనామా చేసిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత వీరు డిఎస్ గారు పిసిసి ప్రెసిడెంట్ కావటం జరిగింది. ఆయన కొత్త కార్యవర్గాన్ని పునర్వ్యవస్థ చేయించడం జరిగింది. ఇది సందర్భం అవుతుందో అసందర్భం అవుతుందో తెలియదు, కానీ ఒక సందర్భంలో ఆయన బయట కారులో ఎక్కితే నన్ను పిలిచి చెప్పిండు, నువ్వు ఒకసారి వెళ్ళి కేవీపీని కలువు అని. నువ్వు ఏం లేదు ఉట్టి కలిసిరా. నేను కామ్గున్నా. 2 రోజుల తర్వాత కలిసిరా అడిగిండు, కలవలేదన్నా. ఎందుకు కలవలేదు? నేను కలవదలుచుకోలేదు అంటే కోపానికి వచ్చిండు. కోపానికి వచ్చి నువ్వు కలువు, నేను చెప్తున్నా, నువ్వు కలువు, ఆయన ఏమన్నా పర్వాలేదు, నువ్వు మాత్రం కలిసిరా అన్నాడు. సో ఇక ఆయన అన్నందుకనేది నేను తప్పనిసరిగా అనేది పోయి కలవటం జరిగింది, కలిసేసి రావటం జరిగింది. తర్వాత పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు నన్ను కొందరు వ్యతిరేకించినా కానీ నన్ను పిసిసి జనరల్ సెక్రటరీగా పీజేఆర్ తీసుకుంటున్నాడు కాబట్టి అది కంటిన్యూటీ నేను చేయాలనుకుంటున్నా అనే పదాన్ని ఉపయోగించి నన్ను కంటిన్యూ చేయటం జరిగింది. ఆ విధంగా పిసిసి ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీగా కంటిన్యూ కావటం జరిగింది. సో ఇట్లా చాలా అనుబంధాలు అనేవి ఆయనతో ఉన్నాయి. సో ఈ సందర్భంలో వారికి మరొకసారి వారికి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢ సంతాపాన్ని తెలుపుతున్నాం. రెండవ విషయం, ఇవాళ హైకోర్టు అనేది కేసీఆర్ గారు వేసిన పిటిషన్ను కొట్టివేయటం జరిగింది. అహంకారపూరితంగా కేసీఆర్ కమిషన్కు వ్యతిరేకంగా కమిషన్కే లేఖ రాయటం, అది ప్రజాస్వామ్యంలో ఎవరు ఒప్పుకోదగ్గ విషయం. ఇప్పటికైనా కేసీఆర్ తన నడవడిక స్టైల్ మార్చుకోవాలి, లేకుంటే ప్రజలు ఇంకా చీకొడతారు. నువ్వు ఏం చెప్పినా కమిషన్ ముందు వచ్చి చెప్పొచ్చు. సామాన్యుడికి ఒక న్యాయం, అధికారం చెలాయించిన వారికి, అధికారంలో ఉన్నవారికి ఒక న్యాయం అనేది ప్రజాస్వామ్యంలో సరైనది కాదు. నువ్వు అధికారం అనుభవించిన వాడు, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నవారివి, మీరే ఒక కమిషన్ అనేది మిమ్మల్ని కొన్ని క్లారిఫికేషన్స్ కమిషన్ ముందుకు రావాలి అని అన్నప్పుడులే మీరు మొహం చాటేస్తే సామాన్యుడు కూడా కేసీఆర్ తరహాలో పోయే అవకాశం ఉంటుందని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అధికారంలో ఉన్నవారు, ప్రజాక్షేత్రంలో ఒక ఉన్న స్థాయిలో ఉన్నవారు ప్రజలకనేది ఒక మార్గదర్శకంగా ఉండాలి. చట్టం ముందు అందరూ సమానులే అన్నప్పుడులే సామాన్యులు ఏ విధంగానైతే చట్టాన్ని చట్టపరంగా వేసిన కమిషన్లను వారిచ్చిన ఆదేశాలను తలొగ్గకుండా ధిక్కార స్వరాన్ని వినిపిస్తే సామాన్య ప్రజలు కూడా కేసీఆర్ లాంటి వారిని ఒక ఎగ్జాంపుల్గా చూపెట్టి ఆయన ధిక్కార స్వరాన్ని వినిపించినప్పుడు మీరేం చర్య తీసుకోలేదు ఈ చట్టం అనేసి తప్పించుకునే ప్రయత్నం సామాన్యుడు కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కేసీఆర్ గారు, మీరు అన్ని తప్పులే చేశారనే మాట మేము చెప్పము. మీరు కొన్ని మంచి పనులు కూడా చేస్తారు అనే భావిస్తాం, దానికి మిమ్మల్ని ప్రశ్నిస్తాం. అదేవిధంగా మీకు తెలుసో తెలియక ఏదైనా తప్పులు జరిగినా యాజ్ ఏ చీఫ్ మినిస్టర్గా ఆ టైంలో మీరున్నందుకు మీరు బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఉందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈనాడు దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ మిత్రపక్షాల యొక్క సంఖ్య పెరిగింది కాబట్టి ప్రతిపక్ష వాయిస్ను ఎంత స్ట్రాంగ్ అనేది వినిపించడం జరుగుతుందో ఈనాడు పార్లమెంట్లో చూసాము, రాజ్యసభలో జరుగుతున్నటువంటి చర్చల్లో చూస్తున్నాము. మోడీ గారి అహంకారం కూడా భవిష్యత్తులో